ఒక చిన్న గ్రామం పక్కన పచ్చని కొండలు ఉండేవి. ఆ కొండల గురించి ఒక విచిత్రమైన కథ అందరూ చెబుతుండేవారు. పెద్దవాళ్లు నవ్వేవారు, అవి పిల్లల కథలు అనేవారు. కాని పిల్లల మనసుల మాత్రం ఆ కథని నమ్మేవి. ఆ గ్రామంలో ఒక చిన్న అబ్బాయి ఉండేవాడు. అతని పేరు చిట్టు. చిట్టూకి ఒక చిన్న కల ఉండేది, ఎగరాలి. పక్షులను చూసినప్పుడల్లా చిట్టు అనుకునేవాడు, నేను కూడా ఎగరగలిగితే ఎంత బాగుంటుందో. ఆ రోజు పూర్ణిమ రాత్రి. చంద్రుడు పూర్తిగా వెలుగుతున్నాడు. ఆకాశం మంత్రంలా కనిపిస్తోంది. అప్పుడే ఆకాశం నుంచి తెల్లటి వెలుగు నెమ్మదిగా దిగింది. చిట్టు గుండె దడదడ కొట్టింది. అది నిజంగానే రెక్కల గుర్రం. తెల్లని శరీరం, మెరిసే రెక్కలు, పెద్ద పెద్ద మృదువైన కళ్ళు. గుర్రం నెమ్మదిగా అంది, నువ్వు నన్ను చూసిన మొదటి పిల్లవాడివి. చిట్టు భయపడలేదు. నువ్వు నిజమేనా అని అడిగాడు. గుర్రం నవ్వింది. నాతో వస్తావా అని గుర్రం అడిగింది. చిట్టు తల ఊపాడు. రెక్కలు విప్పాయి. ఇద్దరూ ఆకాశంలోకి ఎగిరారు. చిట్టు కింద చూశాడు. గ్రామం చిన్న బొమ్మలా కనిపించింది. నదులు వెండి గీతల్లా మెరిశాయి. చిట్టు నవ్వాడు. ఆ నవ్వులో స్వచ్ఛమైన ఆనందం. అప్పుడే ఒక మేఘం ఏడుస్తోంది. నీళ్లు జారుతున్నాయి. రెక్కల గుర్రం చెప్పింది, ఈ మేఘం దారి తప్పిపోయింది, అందుకే వర్షం పడటం లేదు. చిట్టు కాస్త ఆలోచించాడు. మనం సహాయం చేయవచ్చా? గుర్రం నవ్వింది. చిట్టు మేఘం దగ్గరకు వెళ్లి అన్నాడు, భయపడొద్దు, నీ దారి అక్కడ ఉంది అని నక్షత్రాల వైపు చూపించాడు. మేఘం సంతోషించింది. మెల్లగా కదిలింది. అంతే, కింద భూమిపై మంచి వర్షం పడింది. చెట్లు సంతోషించాయి. పూలు నవ్వాయి. రెక్కల గుర్రం చిట్టూని మళ్లీ కొండ దగ్గర దింపింది. నువ్వు పెద్ద హీరోవు అంది. చిట్టు అడిగాడు, మళ్లీ వస్తావా? గుర్రం చెప్పింది, పిల్లల మనసులో మంచితనం ఉన్నప్పుడు నేను తప్పకుండా వస్తాను అని చెప్పి వెలుగులోకి కలిసిపోయింది. ఉదయం చిట్టు మేల్కొన్నాడు. ఇది కలేనా అని అనుకున్నాడు. కాని కొండ దగ్గర ఒక తెల్లని ఈక. చిట్టు నవ్వాడు. మంచి మనసు ఉంటే మాయ కూడా నిజమవుతుంది. సాయం చేయడం అసలైన హీరో లక్షణం. ఈ కథ మీకు నచ్చితే ఇలాంటి సాహస కథల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.